దైవ మర్మములు. Brother Bakht Singh. Daily Devotional. Theme of the Month: దైవ మర్మములు. Thursday, January 1. యెహోవాయందు ఆనందించుటవలన మీరు బలమొందుదురు (నెహెమ్యా 8:10). దేవుని సంతోషము ఆయన బిడ్డలందరికీ చెందవలసియున్నది. దినదినము ఆయన వాక్యమును ఎందరైతే తమ హృదయములలో ప్రవేశింపనిచ్చి, దానిని విశ్వాసముతో అంగీకరింతురో వారెల్లరూ దేవుని ఆనందమును పొందగలరు. నెహెమ్యా 8వ అధ్యాయములో ఇశ్రాయేలు ప్రజలందరూ ఏకమనస్సుతోనూ ఏకతాత్పర్యముతోనూ ఆ వాక్యమును నూతనముగా వినుటకై కూడుకొనియుండిరి. దేవుని సేవకులు వాక్యమును బోధించుచుండగా వారి హృదయములు సంతోషభరితములయ్యెను. వారికి బహు సంతోషము పుట్టెను అని చదువుచున్నాము. మన మొండితనము, బుద్ధిహీనత చేత మన గతించిన జీవితము నిష్ఫలముగాను, అపజయములతో కూడినదిగానూ ఉండవచ్చును. అయితే దేవుడు గడచిన మన బ్రతుకులను క్షమించి, మనలను తిరిగి తన యొద్దకు రాబట్టుకొనుటకును, మనకు నూతన ఆనందము అనగా యెహోవాయందలి ఆనందమును అనుగ్రహించుటకు కూడా ఇచ్ఛయించుచున్నాడు. ఆ ఆనందము మన బలముగా ఉండవలెను. మనము ఆయన వైపు తిరిగిన క్షణమే ప్రారంభమై ఆయనతో మనము నడిచిన కొలది అడుగడుగునకు విస్తరించుచుండు ఆనందమది. అలసినవానిని ఊరడించు మాటలు. Daily Meditations from the Ministry of Brother Bakht Singh. మీరు నది దాటి స్వాధీనపరచుకొనుటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము. అది ఆకాశ వర్షజలము త్రాగును. అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము గలకు ఎల్లప్పుడూ దానిమీదే ఉండును. ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము 11, 12. ఇది వాగ్దాన దేశము, అనగా మనకైతే వాగ్దాన దేశము క్రీస్తే. నీవు ఆత్మీయముగా ఉన్న ఎడల ఈ లోకములో నీవెక్కడ నివసించినను, నీ భారములు ఏమైనను, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు దేవుని కన్నులు నీపైయుండును. ఆయన కృప, కనికరము, సమాధానము నీపై సమృద్ధిగా కుమ్మరించబడును. మరియు నీ కష్టములన్నింటినీ జయించుటకు కావలసిన బలము నీకనుగ్రహించబడును. నీవు దేవుని బిడ్డవైన ఎడల ఆయన వాగ్దానములను విశ్వాసముతో కోరుకొనవలెను. లేని ఎడల అవి కేవలం వట్టి మాటలుగానే ఉండును. కనాను దేశమునకు కృత్రిమముగా నీరు కట్టనవసరము లేదు. అది ఆకాశవర్షజలము త్రాగు దేశము. 11వది. ఇశ్రాయేలీయులు ఆ దేశములో ప్రవేశించినప్పుడు అదంతయు ఎంతో ఫలవంతమైనదిగా ఉండెను. ప్రభువైన యేసుక్రీస్తు ఆ దేశమునకు గుర్తుగా ఉన్నాడు. ఆయన యందు మనకు సర్వసమృద్ధి గలదు మరియు దేని గురించియూ మనము కలత చెందనవసరము లేదు. ఎందుకనగా మనము ఆయనకు ఎట్ట లోబడవలెనో ఎరిగి మన అక్కరలన్నింటినీ ప్రార్థనలో ఆయన యొద్దకు తెచ్చిన ఎడల ఆయన మన అక్కరలన్నీ తీర్చును.
దేవుడు ఇశ్రాయేలీయులు తన ఆజ్ఞలకు లోబడిన ఎడల వారిని ఆశీర్వదించెదననియు మరియు ఇతర దేవతలను అనుసరించిన ఎడల వారిని శిక్షించెదననియు ఎంతో స్పష్టముగా పదే పదే చెప్పెను. 27, 28వ వచనములు. 6, 13, 14. వారు పూర్ణ హృదయముతోనూ, పూర్ణ మనస్సుతోనూ, పూర్ణ బలముతోనూ తన్ను ప్రేమించవలెనని దేవుడు కోరుచున్నాడని వారు ఎరిగి ఉండియు, వారు మరల మరలా బాహాటముగానో రహస్యముగాను అన్యదేవతలను అనుసరించిరి. కావున వారు నిజంగా వాగ్దాన దేశములో ఉన్నను దాని సంపూర్ణతను అనుభవించలేకపోయిరి. అనగా మనం పూర్ణ హృదయముతో మన ప్రభువును ఘనపరిచి మన హృదయములను అన్యదేవతల నుండి తొలగించతే తప్ప ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సంపూర్ణతను అర్థం చేసుకోలేము, అనుభవించలేము. మనము ఏ వ్యక్తినైనా లేదా దేనినైనా యేసుక్రీస్తు ప్రభువు కంటే ఎక్కువగా ప్రేమించినప్పుడు ఆ వ్యక్తి లేక అది మనకు అన్యదేవతాగును. ఫలితంగా మన సంతోషమును, సమాధానమును పోగొట్టుకొనెదము. కొందరు తమ ఇళ్లను, ఆస్తులను ప్రభువు కంటే ఎక్కువగా ప్రేమించి తమ ప్రార్థన, ఆరాధన మరియు ప్రభువునకు సేవచేయు సమయములను నిర్లక్ష్యము చేస్తారు. ఇతరులు తమ మోటారు కారును శుభ్రం చేసుకొనుచు దాని గురించి గొప్ప చెప్పుటలో గంటల కొలది సమయమును గడుపుదురు. మరికొందరు తమ స్నేహితులను, బంధువులను పూజించి వారితో ఉండటం వలన పేరు ప్రఖ్యాతలను పొందగలమను ఆశతో ఇష్టపూర్వకంగా తమ ప్రార్థనా సమయములను, ప్రత్యేక కూడికలకు హాజరవటము మరియు ఆదివారము ఆరాధనకు వెళ్లటము సహితం తగ్గిస్తారు లేదా రద్దు చేస్తారు. ఇతరులెందరో మంది లోక స్నేహాలు లేక అపవిత్రపరచు స్నేహాల ద్వారా పాపములో పడిపోతారు. ధనాపేక్ష కూడా అన్యదేవత కావచ్చును. కొందరు తమకు కలిగి ఉన్న దానితో సంతృప్తి చెందక ఏదో ఒక విధానములో తమ ఆదాయము ఎక్కువ కావాలని ఆశించటం వలన స్వంత ప్రార్థనకు, కుటుంబ ప్రార్థనకు కూడా వారికి సమయము ఉండదు మరియు దేవుని ఇంటిని పూర్తిగా నిర్లక్ష్యము చేస్తారు. కొంతమంది భార్యలకు బంగారము, వెండి వారి ఉండటం వలన బైబిలు చదవటం, ప్రార్థన, ఆదివారము ఆరాధన కొరకైన ఆసక్తిని పోగొట్టుకుంటారు. ఆ కార్యక్రమాలు ద్వారా వారి అక్కరలన్నీ తీర్చబడతాయని చెప్పుదురుగాని చివరికి ఆత్మీయంగా గొడ్డుబారినవారుగా అగుదురు. అట్టి అన్యదేవతలు నీ ఆత్మీయ నష్టమునకు మరియు సంతోషము, సమాధానమును పోగొట్టుకొనుటకు కారణమగును. నీ కన్నులు మీమీద ఉన్నాయని దేవుని వాక్యము చెప్పుచున్నది. ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము 12. మన హృదయములలో ఏ అన్యదేవతలు లేకుండా నూతన సంవత్సరమును ఆరంభించుటకు నిశ్చయించుకొనుటకు గాను మన హృదయములను పరీక్షించుకొనుటలో ఎక్కువ సమయమును గడపవలసియున్నది. అప్పుడు ప్రభువు యొక్క కన్నులు సంవత్సరారంభము నుండి సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ మనపై ఉండునని నమ్ముదుము.
Daily Jesus Words, Hebron.